సోదరి సోదరులారా, మిత్రులారా, మన ఊరు మన సంక్రాంతి సంబరాలు కార్యక్రమాలలో భాగంగా 2 రోజుల పాటు ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలో ప్రదర్శనకు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నది.
రానండి రానండి.
కొద్దిగా ఎడంగా ఉండండి, ఆడియన్స్ కొద్దిగా ఎడంగా ఉండండి.
గొర్రెపాటి నవనీత కృష్ణ గారి మెమోరియల్ తరఫున ఘంటసాలలో చాలా కాలంగా ఎడ్ల పోటీ పందాలు జరుగుతాయి. నేను 2009 నుంచి పార్లమెంటు సభ్యుడిగా నేను చాలాసార్లు ఈ యొక్క సంక్రాంతి సంబరాలకి ఘంటసాల రావడం చాలాసార్లు ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నాను. ఇది ప్రాచీన సాంప్రదాయాలను కాపాడే విధంగా ఏ ఇతర క్రీడలకి అవకాశం ఇవ్వకుండా ఏ ఇబ్బంది లేని మరి పశువుల యొక్క బల ప్రదర్శన, బసవన్నల పూటీ లాగుడు పోటీలకి ఇవాళ రోజున ఘంటసాలలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తారు. ఇక్కడ కోడి పందాలు కానీ జూదం కానీ జరగదు. ఇక్కడ ఆరోగ్యవంతమైన మన ప్రాచీన భారతీయ సంస్కృతిని కాపాడుతూ ఇవాళ ఘంటసాల గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రంగనాథ్ బాబు గారు, అలాగే పరాత్పరరావు గారు, మునకల బుల్లయ్య గారు, భాను గారు, అలాగే బోసు గారు, మరి ఈ కార్యక్రమం రామకృష్ణ గొర్రెపాటి రామకృష్ణ బాబు గారు, ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా మేమంతా కూడా హాజరవుతున్నాం. ఇది ప్రాచీన సంస్కృతి ఉట్టిపడేలాగా మళ్ళీ సంవత్సరం పొడుగుతా వ్యవసాయం చేసుకున్న ఈ పశువులతో మరి వ్యవసాయ పనులు పూర్తి అయిపోయిన తర్వాత సంక్రాంతి సంబరాల్లో ఈ పశువుల మధ్య కూడా పోటీ పెట్టి మరి ఒక ఆరోగ్యవంతమైన ఒక ఈ ప్రాచీన సంస్కృతిని కాపాడే ఈ ఘంటసాల ప్రజలందరికీ కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి గొర్రెపాటి నవనీత కృష్ణ గారు, వాళ్ళ అన్నగారు రంగనాథ్ బాబు గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. సంక్రాంతి సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తాను.
తర్వాత ఆయన సోదరులు మన రంగనాథ బాబు గారు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ పోటీలు నిర్వహించడానికి మమ్మల్ని ఎంతో ఉత్సాహపరిచారు.
మరి ఈ సంక్రాంతి సంబరాలు అనగానే ఎక్కువ మంది ఎక్కువ కోడి పందాలు అనేవి ఇవన్నీ ఉంటాయి. అవన్నీ అంతమంది మరి లేడీస్ కానీ వేరే వాళ్ళు కానీ కొంచెం చూడటానికి ఇష్టపడకపోవచ్చు. వాళ్ళందరికీ కూడా ఎంటర్టైన్మెంట్ జరగటానికి ఈ పోటీ పందాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీ పందాలు ఎందుకంటే ఇదివరకు బండ పందాలు పెట్టేవాళ్ళం. ప్రస్తుతం బండ పందాలు అనేవి కార్పొరేట్ స్టైల్కి వెళ్ళిపోయినాయి. అది దానికి నిర్వహణ ఖర్చు చాలా అవుతుంది. అదే కాకుండా అవి సామాన్య రైతులకు అందుబాటులో లేకుండా పోయినాయి. అందువల్ల సామాన్య రైతులను ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ పోటీలు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలు జరుగుతాయి. రేపు జూనియర్ సీనియర్స్ కలిపి జరుగుతాయి.
అది రేపటి ఆఖరి రోజున ఈ ఒంగోలు జాతి ఆవులన్నీ తెస్తారు.
అంటే జాక్పాట్ టైప్ అన్నమాట రేపు జరిగేది. ఈరోజు మొదటి బహుమతిగా 30,000 రూపాయలు ఇస్తున్నాము.
వాటిలో మన పశువుల డాక్టర్ గారు అందమైనవి, జాతి ఉన్నది వాటికి ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజ్, 5 ప్రైజులు.
రేపు మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ప్రకటించున్నాం కమిటీ వారి తరఫున.
ఇదే ఈనాడు ఆయనే అడిగాడు, కొన్ని చోట్ల అందాల పోటీలు కూడా మనదే ఉంది.
ఈ పోటీలన్నీ నిర్వహించడానికి మా గ్రామస్తులు వివిధ ప్రాంతాల్లో అందరూ కూడా మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తూ వారు వారి యొక్క ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తున్నారు.
ఏమండి అంటే చుట్టుపక్కల రైతులు ఎన్నో వస్తారు, రేపు వస్తారు.
వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.